హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Sowjanyagopi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి churidar topcutting చేశానండి. ఆ stitching video పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? హలో అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి డ్రెస్ టాప్ ఎలా కట్ చేయాలని షార్ట్ వీడియో పెట్టా కదా. ఇది వచ్చేసి నెక్కి ఫీజింగ్ వేసి నెక్ పట్టి కుడుతున్నానండి. వీ నెక్ ఫ్రంట్ చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకొని వీ నెక్ కుట్టుకోవాలి. మనం డ్రెస్ కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసినప్పుడు నెక్ కట్ చేయకుండా అలాగే ఉంచుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్ ఫీజింగ్ ఉంటుంది కదా, ఫీజింగ్ తోటి లైనింగ్ క్లాత్ మీద ఏ షేప్ కావాలో ఆ షేప్ కట్ చేసి ఐరన్ చేసి ఇలా అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ పార్ట్ పైన పార్ట్ కుట్టేసుకుంటాం కదా, దానికి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్కి వచ్చి కింద అంచు కుడుతున్నానండి. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ కింద అంచు కుట్టిన లైనింగ్ వేసి మొత్తం జాయింట్ వేసేసేయాలి. ఫస్ట్ షోల్డర్ దగ్గర జాయింట్ వేయాలండి, ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఈ చంక కానీ సైడ్ కానీ లైనింగ్ క్లాత్ అనేది లోపలికి బయటికి రాకుండా మన మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఇది జాయింట్ వేసేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ కూడా జాయింట్ వేసిన తర్వాత మనం నెక్ ఫీజింగ్ వేసి కుట్టు పెట్టుకున్నాం కదా, దాన్ని అటాచ్ చేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీకు స్టార్టింగ్లో ఒక లైన్ వేసుకోవాలి నెక్ దగ్గర సెంటర్లో అని చెప్పా కదా, ఇదే ఆ లైన్. ఈ లైన్ వేసుకుంటే నెక్ అనేది సెంటర్లో కూర్చుంటుంది అనమాట. అందుకే ఈ లైన్ కంపల్సరీ వేసుకోవాలి. ఒక పెద్ద కుట్టు పెట్టి వేసుకోండి. చూడండి, ఫస్ట్ కుట్టు పెట్టుకున్నాను కదా, నెక్ బ్యాక్ వేస్తున్నా. ఫస్ట్ కొంచెం కొంచెం పాదం లేపుకుంటూ రౌండ్ తిప్పుకోవాలన్నమాట, లేకుంటే మన గుంజినట్టు వచ్చేస్తుంది అనమాట. దీన్ని మొత్తం రౌండ్గా కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూలలకి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. దీన్ని కంప్లీట్గా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టొద్దు. మన నెక్కి చివర లైనింగ్ మీద కుట్టు వేసుకోవాలి.
బ్యాక్కి ఎలా అయితే వేసుకున్నామో ఇదిగో ఫ్రంట్కి కూడా సెంటర్లో ఒక స్టిచ్ వేస్తున్నాను. నెక్ కుట్టేసిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇలా వచ్చిన ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకోవాలి. మొత్తం సైడ్కి వచ్చినవి, చంకల్లో వచ్చినవన్నీ కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ మనం బ్యాక్ ఎలాగైతే పెట్టామో అలాగే ఫ్రంట్ కూడా సెంటర్ చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. సూది దించి పైకి లేపాలండి. కరెక్ట్గా సెట్ చేసుకోకపోతే ఈ నెక్ ఫ్రంట్ నెక్ షేప్ అనేది సైడ్కి పోతుంది. మనం ఎప్పుడైనా సరే నెక్ కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న కాట్లు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఎక్కడ క్రాస్ అనేది రాకుండా కరెక్ట్గా తిరుగుతుందండి నెక్. ఇప్పుడు చూడండి, మనం వెనుక భాగానికి పైన స్టిచ్ చేసుకున్నాం కదా, ఇది కూడా సేమ్ అలాగే పైన స్టిచ్ చేసుకొని లోపలికి మడత పెట్టి కుట్టేసుకోవాలి. బ్యాక్ అలాగే ఉంచాలి నెక్. ఈ ఫ్రంట్ భాగాన్ని లోపలికి ఫోల్డ్ చేసి పైన కుట్టు వేసుకుంటున్నాను. ఈ బ్యాక్ అలా ఉంచుకున్నాం కదా, ఈ ఫ్రంట్ మొత్తం ఫోల్డ్ చేసిన దాన్ని చూడండి దీనిపైన పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా లాక్ చేసుకుంటే మనకి బయటకు కనిపించదు అనమాట షోల్డర్ దగ్గర. చూడండి, అలా పెట్టి దీన్ని ముందుకి ఫోల్డ్ చేయాలి. ముందుకు ఫోల్డ్ చేసి అక్కడ లాక్ చేసామంటే అది ఇంకా ఊడిపోదండి. చూడండి ఎలా ఉంటుందో. చూడండి, ఇలా పైకి కనిపించదు అనమాట. సేమ్ ఇంకో సైడ్ కూడా అలాగే వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత పైన స్టిచ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ నెక్.
చూడండి, రెండు వైపు కూడా ఇలా లాక్ అయిపోయింది చూడండి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ పైన కుట్టు వేసేసుకోవాలి. హ్యాండ్స్కి సరిపోనప్పుడు ఈ సెంటర్లో జాయింట్ వేసుకోవాలని షార్ట్ వీడియోలో చూపించా కదా. చూడండి, ఇలా రెండు కలిపి జాయింట్ వేసుకుంటే ఏం అంత కనిపించదండి. చూడండి, జాయింట్ వేసిన తర్వాత ఏమన్నా కనిపిస్తుందా? కవర్ అయిపోతుంది, ఏమంత కనిపించదు. చూడండి, రెండోది కూడా ఇలాగే జాయింట్ వేసేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ హోల్ లోతు తీస్తామండి, చంక లోతు. దాన్ని సేమ్ చేతులకు కూడా అలాగే తీయాలండి. ఫ్రంట్ మనం ఫ్రంట్ ఏదైతే కుట్టుకుంటామో ఆ సైడ్ తీసుకోవాలి, లెఫ్ట్ అండ్ రైట్.
తీసుకొని వస్తాను. డబ్బులు, షూలు, అట్లానే ఒక బ్యాగు తీసుకున్నాను. వీళ్ళకేమో ఒక చిన్న బ్యాగ్ తీసుకున్నాను.
ఇలా ఈక్వల్గా రెండు చేతులు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత దీనికి కొలత ఏమీ తీసుకోలేదండి నేను. మామూలుగా మీరు కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు, లావు ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. లేదు thirty four thirty six size వాళ్ళకైతే పావు ఇంచ్ తీస్తే సరిపోతుందండి ఫ్రంట్ లోతు. నేనైతే అందాజుగా తీసేసాను. ఈ చేతుల్ని స్టార్టింగ్ నుంచి వేస్తారండి కొంతమంది, కానీ అలా వేస్తే మన సెంటర్ వచ్చి కొంచెం ముందుకి వెనక్కి అవుతుంది. అలా కాకుండా డైరెక్ట్ షోల్డర్ దగ్గర నుంచి చేతులు స్టార్ట్ చేసామంటే మళ్ళీ విప్పుకోవాల్సిన అవసరం అయితే ఉండదు.
టూ హ్యాండ్స్ వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత చూడండి నేను హిప్ లైన్ దగ్గర నుంచి హిప్ లైన్లో ఒక కట్ పెట్టాను, అలాగే వేస్ట్ లైన్లో ఒక కట్ పెట్టా. చిన్న కచ్చికలు అనమాట, టక్స్ అవి పెట్టి చంక దగ్గర కూడా ఉంటాయి కదా, ఈ మూడు మ్యాచ్ అయ్యేటట్టు పై పార్ట్కి వెనక పార్ట్కి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి జాయింట్ వేసేటప్పుడు. చూడండి ఈ విధంగా చూసుకుంటూ మన కట్ స్పాట్లో హిప్ దగ్గర రఫ్ చేసుకోవాలి. వీడియో చాలా లెంతీ అయిపోతుంది, నెక్స్ట్ పార్ట్లో కంప్లీట్ చేస్తాను dress. Thank you for watching. మీకు గాన నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.